శ్రీరామ నవమి రోజు ఫుల్ వీడియో. sitharamula kalyanam అయిపోయిన తర్వాత ఒడిబియ్యం పోసాను. sitharamula kalyanam అయితే అంగరంగ వైభవంగా జరిగింది. మార్నింగ్ మా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళాము. మార్నింగ్ మా ఇంట్లో పూజ నుండి sitharamula kalyanam అయిపోయేదాకా వీడియో షూట్ చేశాను, చూపిస్తాను చూడండి.
నాకు తెలిసి నేను చేసిన ప్రసాదాలు అయితే మూడు: వడపప్పు, బెల్లం పానకం, మామిడికాయ పులిహోర. నేను చేసిన పానకం ప్రాసెస్ ఇదే. ఒక బౌల్ తీసుకొని అందులో తురిమిన బెల్లాన్ని తీసుకొని మంచి నీళ్ళను పోయాలి. నెక్స్ట్ యాలకుల పొడి, తులసి ఆకులను యాడ్ చేస్తే అయిపోతుంది. పానకం చేయడం చాలా ఈజీ ప్రాసెస్, అందరికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే. నెక్స్ట్ వడపప్పు. ముందుగా పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి ఆ పప్పులో బెల్లాన్ని యాడ్ చేయాలి. అంతే అండి, వడపప్పు రెడీ అయిపోయింది. వడపప్పు పానకం దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ అయితే కంప్లీట్ చేశాను. మీ అందరికీ కూడా దేవుని అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగే పూజ చేసేసి sitharamula kalyanamకి అయితే వెళ్తున్నాను. ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఒడి బియ్యం తీసుకొని sitharamula kalyanamకి అయితే వెళ్తున్నాము. మా చిట్టలి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఆయతనవాన్ భవతి. దేవతాభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఆ అందరు చూపించండి ఒకసారి, అందరు దండం పెట్టుకోండి ఒకసారి. తదేవ లగ్నం సుదినం తదేవ తారావంత లక్ష్మీ స్మరామి. అయం ముహూర్త అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫల సిద్ధిరస్తు. దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. యోవాన్ పుష్పై వేద పుష్పవాన్ ప్రజావాన్ ప్రజాన్ భవతి స ఏయం వేద యోపామాయతనం వేద. ముహూర్తోస్తు. దేవతోభ్యో నమః.
రేపు మళ్ళా టీచర్ కావాలి, టీచర్ కావాలి. అయ్యగారు వెనక నుండి.
శ్రీరామ బలరామ బౌద్ధ కల్కాది అనేక అవతార వైభవస్య ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుడశౌకదే.
sitharamula kalyanam అయితే అయిపోయింది. కళ్యాణం మాత్రం సూపర్ అయింది. నెక్స్ట్ ఓడి బియ్యం పోయాలి కదా, లైన్ లో నిలబడ్డాము. టెంపుల్ కి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు వెళ్తే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ మాత్రం ఉంటుంది.
నేటి యువతకు ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శప్రియుడు.
అస్య యజమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య నామధేయస్య మమ సహ కుటుంబానం గోత్రోద్భవస్య.
దేవుని ముందు ఒడి బియ్యం అయితే పోస్తున్నాము. ఐదుగురు ముత్తైదులు కలిసి ఒడి బియ్యాన్ని పోయాలి.
అందరూ కూడా దండం పెట్టుకోండి అమ్మా, దండం పెట్టుకుని మీ చింతలకి దండం పెట్టుకుని అందరూ కూడా అమ్మా. దేవతోభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. దేవతోభ్యో నమః.
అరే వెనుకకుండా వేయమను, వెనుకకుండా వేయమను, వెనుకకుండా వేయమను, పంతులను వెనుకకుండా వేయమను.
తదేవ లగ్నం సుదినం తదేవ
రేపు మళ్ళా టీచర్ కావాలి, టీచర్ కావాలి. అయ్యగారు వెనక నుండి అక్కడి నుంచి.
నేను పోసి నేను ఒడిబియ్యం పోసిన తర్వాత మా అక్క పోస్తుంది. మొత్తం ఫైవ్ మెంబర్స్ పోయాలి. ఫైవ్ మెంబర్స్ పోసిన తర్వాత మంచిగా ముడి వేయాలి. బియ్యం కింద పడిపోకుండా మంచిగా ముడి వేసి దేవుని దగ్గర పెట్టేయాలండి.
సావధాన వసంత
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేం స్మరామి.
సావధాన సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీ చింతల సావధాన.
వరరాజలక్ష్మి
క్షీరావతి పుత్రి కమలాయతాక్షి
శ్రీ విష్ణు పత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదో భవంతు. సావధాన సులగ్నే సావధాన సుమూర్తే సావధాన లక్ష్మీనారాయణ చింతల సావధాన.
జయ రాజా.
అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాను. పంతులు గారి దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకున్నాను. పంతులు గారు అయితే నాకు అక్షింతలు ఇచ్చారు. ఇవి బీరువాలో పెట్టుకోవాలంట.
మేము నలభై ఏళ్ళు కొట్లాడిన మా పెద్దనాయన కొడుకు ఈరోజు నా పాత్ర సాకారం అవుతుంది మా దేశంలో ఆయన.
అలానే కొన్ని ఫొటోస్ దిగాము. నెక్స్ట్ వంటలు కూడా కంప్లీట్ అయిపోయినాయి, అందరు తింటున్నారు. మా లడ్డు మా చిరుతల్లి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కూర్చొని తింటున్నారు. మాకు టెంపుల్ దగ్గరనే, వాళ్ళకైతే టూ డేస్ త్రీ డేస్ నుంచి అసలుకి ఇంట్లో కూర్చోడానికి కూడా టైం లేదు మా వాళ్ళకైతే. వీళ్ళ నలుగురు కలిసి టెంపుల్ అయితే మస్తు ఆడుకున్నారు. నెక్స్ట్ మేము కూడా తింటున్నాము. వంటలు అయితే సూపర్ అయినాయి. నెక్స్ట్ వీరాంజనేయ స్వామికి కూడా కొబ్బరికాయ కొట్టేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. నైట్ పల్లకి సేవ ఉంటుందని చెప్పాను కదా, రెండు చెంబులో నీళ్లు హారతి అయితే రెడీ చేసుకున్నాము. ఈసారి పల్లకి కాదండి, రథం రథం చేపించారు. ఎంత సూపర్గా ఉందో చూడండి. ఇక్కడ సాంగ్స్, దేవుని సాంగ్స్ పెట్టారు, కాపీరైట్ వస్తుందని తీసేశాను. పల్లకి ముందు క్రాకర్స్ అయితే వెలిగించారు. పల్లకిలో దేవుడు చాలా సూపర్గా ఉన్నాడు. డీజే కూడా పెట్టారు, సూపర్గా ఉంది. మీకు షార్ట్స్ వీడియోలో పెట్టాను చూడండి. ఇందులో సాంగ్స్ వస్తాయి, కాపీరైట్ వస్తుంది. వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే సూపర్గా ఉంది.
నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి.